నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. మనసుకి హత్తుకునే మధురమైన కథల్ని వింటూ నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Brundavanam twenty ninth మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్ హైప్స్ గురించి మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. ఆయు, నువ్వు కూడా వాళ్ళతో కలిసి ఈ ఐస్ క్రీమ్ పిచ్చిలో మునుగుతున్నావు అంటాడు శివ్. అలవాటు చేశారు నాన్న, ఏం చేయను అని ఇన్నోసెంట్గా చెప్తాడు ఆయు. తాను చెడ్డకోతి వనమంతా చెడగొట్టినట్టు మీ అమ్మ ఈ పిచ్చి మీకు కూడా అంటించింది. అన్నయ్య వదిన్నేమనుకు, ఐస్ క్రీమ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు, ఆడ మగ తేడా అస్సలు లేదు అని అంటాడు వరుణ్ ఐస్ క్రీమ్ తింటూ. వీళ్ళొకళ్ళు వదిన చెంచాలు అని తల కొట్టుకుంటాడు శివ్. కన్నా ఒక్క స్పూన్ పట్టు, లేదంటే మాకు దిష్టి తగులుతుంది అని బలవంతంగా శివ్ నోటిలో ఐస్ క్రీమ్ పెడుతుంది. నాకు ఇలా పెడితే నచ్చదు బుజ్జి, పెట్టాల్సిన రీతిలో పెట్టాలి, అలా ప్లాన్ చేయి ఇవాళ అని చిన్నగా చెవిలో హస్కీ టోన్తో చెబుతాడు. కన్నా నీకు అస్సలు సిగ్గు లేకుండా పోతుంది అంటుంది చిరుసిగ్గుతో. నీ దగ్గర నాకెందుకు కానీ చెప్పింది గుర్తుపెట్టుకో అని అన్వేష్కి కాల్ చేస్తాడు శివ్. అన్నయ్య ఇంకో ఫైవ్ మినిట్స్లో హాస్టల్ చేరిపోతాం అని చెబుతాడు. ఓకే, నువ్వు వెళ్ళగానే అక్కడ మన వాళ్ళిద్దరూ ఈ రోజు నుండి ఉంటారు. ఒక కారు డ్రైవర్ అండ్ ఒకరు సేఫ్టీ సైడ్. వాళ్ళని అమృతకి చూపించి ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళని తీసుకొని వెళ్ళమని చెప్పు అని చెబుతాడు శివ్. ఓకే అన్నయ్య అంటాడు అన్వేష్. వాళ్ళకి ఆ ఎదురు హాస్టల్లోనే రూమ్స్ కూడా ఏర్పాటు చేశాడు నాయక్, అక్కడే ఉంటారు ఇంకా అని చెప్పు. హా అన్నయ్య, నేను చెప్పక్కర్లేదు, మొత్తం వింటుంది, స్పీకర్ ఆన్ చేశాను అని చెబుతాడు అన్వేష్. ఇడియట్ అని నవ్వుకుంటూ ఓకే నువ్వు తొందరగా వచ్చేయ్ బాయ్ అని ఫోన్ కట్ చేస్తాడు శివ్. అదే టైంలో పద్మిని చేస్తూ బిజీ అని రావడంతో చిరాకు పడుతూ ఫోన్ పక్కన పెడుతుంది. ఎందుకు అన్వేష్ గారు ఇదంతా అని అడుగుతుంది అమృత. మీ బావగారు నిన్నింకా మన ఫ్యామిలీ మెంబర్ అని డిసైడ్ అయిపోయిన రోజు నుంచే నీకు సెక్యూరిటీ పెట్టి ఉంటారు నాకు తెలిసి. ఇంకిప్పుడు అఫీషియల్గా అనౌన్స్ చేశాక ఇంక వదలరు. ఆయన ఆజ్ఞ శిరస పాటించడమే నీ కర్తవ్యం అంటాడు డ్రామాటిక్ లెవెల్లో. అసలు ఇంత ఫాస్ట్గా అంటే మనం స్టార్ట్ అయ్యి అరగంట అవుతుంది, ఇంతలోనే వాళ్ళకి రూమ్స్ కూడా అంటే ఎలా సాధ్యమైంది అని ఆశ్చర్యంగా అడుగుతుంది అమృత. మీ బావగారు తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది. అయినా ఇది ఇప్పుడిప్పుడు తీసుకున్న డెసిషన్ కాదనుకుంటా. ఆల్రెడీ మధ్యాహ్నం రెడీ చేసి ఉంటారు ఇదంతా. ఒకవేళ నేను ఓకే చెప్పకపోతే సింపుల్, వాళ్ళని వెనక్కి రమ్మని చెప్పేవారు.
హాస్టల్ రావడంతో కారు దిగుతారు అన్వేష్, అమృత ఇద్దరు. వాళ్ళని చూసి శివ్ చెప్పిన వాళ్ళు పరుగున వాళ్ళ దగ్గరికి వస్తారు. వాళ్ళని అమృతకి పరిచయం చేసి వాళ్ళతో మాట్లాడతాడు అన్వేష్. ఒక యజమానిలాగా వాళ్ళతో మాట్లాడే విధానానికి ఇప్పటిదాకా కారులో అన్వేష్ మాట్లాడిన తీరుకి ఎంత డిఫరెన్స్నో చూసి ఆశ్చర్యపోతుంది అమృత. ఓకే, మేడంకి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని చెప్పి అమృత నెంబర్ తీసుకున్నాక ఇంక మీరు వెళ్ళండి అని చెబుతాడు అన్వేష్. వాళ్ళకి తెలియకుండా ఎక్కడికి వెళ్ళకు అమ్ము అని చెబుతాడు. అలాగే అన్వేష్ గారు, ఇంక లోపలికి వెళ్ళు అని చెబుతాడు. మొహం డల్గా పెట్టడం చూసి నవ్వుకుంటూ వచ్చేస్తావా నాతో అని అడుగుతాడు అన్వేష్. అని తల ఊపుతుంది. మరి వెళ్ళు అని అంటాడు. డల్గా వెనక్కి చూసుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది అమృత. అన్వేష్ కూడా అక్కడి నుంచి వాళ్ళకి చూసుకోమని చెప్పి స్టార్ట్ అవుతాడు. శివ్ వాళ్ళు కూడా స్టార్ట్ అవుతారు ఇంటికి. అంత బిజీ ఎవరితో మాట్లాడుతున్నావు అన్ను అని ఫ్రెండ్ పంపించిన ఫోటో చూస్తూ కూర్చుంది పద్మిని. పద్మినిని ఇంటి నుంచి బయటికి వెళ్ళనివ్వడం లేదు విశ్వనాథ్. అందుకే ఎక్కడికి వెళ్లకుండా రూమ్లోనే ఉంటుంది పద్మిని. ఐషుతో పద్మిని ఛాలెంజ్ చేసింది అన్న రోజు నుంచి విశ్వనాథ్కి శివ్ ఎప్పుడు ఎట్నుంచి వస్తాడా అని భయంగానే ఉన్నాడు. పద్మిని ఫ్రెండ్ పబ్కి వెళ్ళి ఇంటికి రిటర్న్ అవుతుండగా అన్వేష్ వాళ్ళని చూస్తుంది. వెంటనే ఫోన్ తీసుకొని కారులో నుంచే వాళ్ళని ఫోటో తీస్తుంది తను. హహా, పద్మిని ఉడికించే ఆయుధం దొరికింది, లేకపోతే ఎంత పొగరుగా మాట్లాడుతుంది అనుకుంటూ వెంటనే అది సెండ్ చేస్తుంది. అన్వేష్ అమృత నుదురు మీద ముద్దు పెడుతున్న ఫోటో అది. ఎవరితివే నువ్వు, ఎంత ధైర్యం ఉంటే నా అన్నుతో అంత దగ్గరగా ఉంటావు? అయినా ఆడపిల్లంటే అంత దూరంలో ఉండేవాడు ఇలా అమ్మాయితో ఇంత దగ్గరగా ఉన్నాడు అంటే ప్రేమిస్తున్నాడా? నోనో, నన్ను తప్ప ఎవరినీ ప్రేమించడానికి వీల్లేదు అని ఫోన్ చేస్తుంది మళ్ళీ. కారులో ఉన్న అన్వేష్ ఫోన్ మోగడం చూసి నెంబర్ చూస్తాడు. అన్నోన్ నెంబర్ అవడంతో ఈ టైంలో ఎవరు అని అనుకొని లిఫ్ట్ చేస్తాడు. హలో అనగానే అన్ను నేను చెప్పేది అని పద్మిని అంటుండగానే, ఏయ్ ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఇలా నెంబర్లు మార్చి చేస్తే ఊరుకుంటాను అని అనుకుంటున్నావా? ఇంకోసారి నాకు ఫోన్ చేశావంటే బాగోదు, న్యూసెన్స్ కింద కేసు పెట్టాల్సి వస్తుంది ఫోన్ పెట్టేయ్ అని కట్ చేసి ఇందాక అమృత డయల్ చేసిన నెంబర్ మైన్ అని సేవ్ చేసుకుంటాడు అన్వేష్. అమృత లోపలికి వచ్చి నేహ పడుకొని ఉండడం చూసి జ్వరం ఇంకా తగ్గలేదా అనుకొని చూస్తుంది. ఒళ్ళు వేడిగా తగలడంతో నేహ అని పిలుస్తుంది. హా అని చిన్నగా పలుకుతుంది నేహ. ట్యాబ్లెట్స్ వేసుకోలేదు కదా అని కోపంగా అడుగుతుంది. అది వేసుకుందాం అనుకున్నాను, పడుకుండిపోయాను అని అంటుంది. అబద్ధాలు ఆడకు, నీకు ట్యాబ్లెట్స్ అంటే ఇష్టం ఉండదని తెలిసి నిన్ను నమ్మాను చూడు, నాది తప్పు. అది కాదు అమృత, ఏదో ఒకటి చెప్పి ఎస్కేప్ అవ్వాలని చూడకు, లే ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకుందు అని బలవంతంగా లేపి టెట్రా జ్యూస్ ఇస్తుంది. అది తాగగానే ట్యాబ్లెట్స్ చేతిలో పెడుతుంది. ప్లీజ్ అమృత, నాకు ఇప్పుడు వద్దు అని మత్తుగా అంటుంది నేహ. ఓకే వేసుకోకుండా ఉండు, రేపు ఆఫీస్కి రావద్దు, జాబు హుష్కాకి అవుతుంది. అమ్మో అని నెమ్మదిగా ట్యాబ్లెట్స్ మింగి ఇంక పడుకోవచ్చా అంటుంది మత్తుగా. సరే పడుకో, ఎవరు డిస్టర్బ్ చేయరు అంటుంది అమ్మో. హా అంటూ అలాగే పడుకుంటుంది నేహ. ఇప్పుడు నీకు ఇలా ఉంటే నేను విషయం ఎలా చెప్తాను, రేపు చెప్తాను, ఎలా రియాక్ట్ అవుతావో చూడాలి అని నవ్వుకుంటూ బెడ్పై వాలుతుంది అమృత. శివ్ అన్వేష్ వాళ్ళు ఇంటికి చేరుకుంటారు. వాళ్ళు లోపలికి వచ్చేసరికి పెద్దవాళ్ళు ఇంకా హాల్లోనే ఉండడంతో ఇంకా పడుకోలేదా మీరు అని అడుగుతుంది ఐశ్వర్య. ఆయు ఆషి అప్పటికే పడుకోవడంతో ఇద్దరిని పడుకోబెట్టి వస్తారు. ఏంటి ఇంకా పడుకోకుండా ఈ సమావేశాలు అని అడుగుతాడు శివ్. ఏం లేదు శివ్, అమృత గురించి మాట్లాడుకుంటున్నాం, పెద్దగా కష్టపడకుండానే మంచి కోడలు వచ్చేసింది కదా అంటారు రుక్మిణి. పిన్ని నీకోకేనా అని వాణి గారిని అడుగుతాడు శివ్. అదేంటి శివ్ అలా అడిగావు? అంటే నీకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా తల్లిగా, అందుకు అడిగాను అంటాడు శివ్. నాకేమీ లేవు, అయినా నా పెద్ద కొడుకుకి తెలుసు తన తమ్ముడికి ఎవరు కరెక్ట్ అని, ఇంకా నాకు వేరే ఆలోచన లేదు, నువ్వు ఇలా అడగడమే ఏం బాలేదు అని అలకగా అంటారు వాణి. శివ్ చిన్నగా నవ్వుకుంటూ, పెళ్ళి ఎలా చేయాలి అని ఏమైనా కోరికలు ఉన్నాయా ఎవరికైనా? నేను ఈ తింగరబుచ్చిని మీరు లేకుండానే చేసుకున్నాను కదా, వాడి పెళ్లి గురించి ఏమైనా కలలు కంటున్నారా మీరు అని అడుగుతాడు శివ్. శివ్ అన్న మాటకి ఐషు గుర్రుగా చూస్తుంటే మా కోడలేమి తింగర్ది కాదు అని మామగారులు ముగ్గురు సపోర్ట్ చేస్తారు ఐషుకి. మీకు తెలీదు, పడేవాడికి నాకు తెలుస్తుంది అంటాడు శివ్. శివ్, ఈ విషయంలో మేము కూడా ఐషుకే సపోర్ట్ అంటారు విజయ గారు వాళ్ళు. కానివ్వండి మేడం, మెజార్టీ ఎక్కువ కొట్టేసింది కదా, ఇంకా నేనేం చేయగలను, పెళ్లి గురించి చెప్పండి అంటాడు శివ్. పెళ్ళి రవి వాళ్ళింటి దగ్గరే చేస్తాను అన్నారు కదా శివ్ అని అంటారు రావు గారు. హా, అక్కడే చేద్దాం నాన్న, కాకపోతే ఆయనకి భారం పడనివ్వద్దు, మనమే చేద్దాం. కానీ ఆయన ఒప్పుకోరు, పెళ్ళి ఆయనకి నచ్చినట్టు చేయనిద్దాం, ఆయనకి తృప్తిగా ఉంటుంది కదా అంటారు రావు గారు. సరే నాన్న, రేపు పంతులు గారితో మాట్లాడి ఎంగేజ్మెంట్కి పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేసేయండి, ఇక పడుకోండి, చాలా టైం అయింది అని అంటాడు శివ్. అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అన్వేష్ రూమ్లోకి వెళ్ళి అమృతకి ఫోన్ చేస్తాడు. వెళ్ళిపోయారా ఇంటికి అని అడుగుతుంది ఫోన్ లిఫ్ట్ చేయగానే అమృత. హా అమ్మో, వచ్చి కూడా అరగంట అవుతుంది, కింద మన గురించి డిస్కషన్, ఇప్పుడే రూమ్లోకి వచ్చాను అని అంటాడు. మన గురించి డిస్కషన్? ఒకవేళ అక్క విషయం చెప్పిందా, అందరూ ఏమన్నారో అని ఆలోచిస్తూ ఉంటుంది అమృత. హలో అమ్మో, ఏంటి సైలెంట్ అయ్యావు? అది మన గురించి అంటే ఏం మాట్లాడారా అని ఆలోచిస్తున్నా. నేను చెప్తాను కదా. ఏం మాట్లాడారు? మన పెళ్లి గురించి ఎలా చేయాలి అని డిస్కషన్. హో అని కొంచెం రిలాక్స్ అవుతుంది. అయితే అక్క ఏమీ చెప్పలేదా? చెప్తే సరిపోయేది కదా అక్క అని అనుకుంటుంది. మేడం ఏంటి అంత సైలెంట్గా ఉన్నావు అంటూ అన్వేష్ బెడ్ మీద వాలుతాడు. ఏం లేదు, ఏదో ఆలోచిస్తున్నాను అంతే అని అంటుంది. ఎక్కువేమీ ఆలోచించకు, మీ ఫ్రెండ్కి ఎలా ఉంది అని అడుగుతాడు. అది ట్యాబ్లెట్ వేసుకోకుండా పడుకుంది, ఫుల్ జ్వరం వచ్చేసింది, ఇప్పుడే ట్యాబ్లెట్ వేశాను అని చెప్తుంది. ఏదన్నా అవసరమైతే కాల్ చేయి, ఏ టైం అయినా పర్వాలేదు. అలాగే అన్వేష్ గారు. అన్వేష్ రూమ్ డోర్ నాక్ అవడంతో ఎవరో డోర్ కొడుతున్నారు. బాయ్ అమ్మో, గుడ్ నైట్ అని ఫోన్ కట్ చేస్తాడు అన్వేష్. డోర్ తీసి చూసేసరికి ఎదురుగా షూ ఉంటాడు. అన్నయ్య, డోర్ కొడుతున్నావేంటి కొత్తగా, డైరెక్ట్గా రాకుండా అని అడుగుతాడు అన్వేష్. ఇంకా అలా రావడం కుదరదు కదా, కొన్ని మార్చాలి అని నవ్వుతూ అంటాడు శివ్. దానికి ఇంకా టైం ఉంది కదా అన్నయ్య, ఇప్పటి నుంచే అలవాటు చేసుకోవాలి అన్వేష్. సరే, నేను వచ్చిన విషయం నువ్వు అమృతతో పద్మిని విషయం చెప్పేసే అన్వేష్.
అన్నయ్య, అది అంత ఇంపార్టెంట్నా? ఇంపార్టెంట్ అంటే ఎస్ అనే అంటాను. పద్మిని తన ప్రయత్నం తను చేస్తుంది. వేరే వాళ్ళ ద్వారా తెలిసే కంటే నువ్వే చెబితే బాగుంటుంది. అసలేమీ లేదనుకో అక్కడ, కానీ చెడగొట్టాలి అనుకునే వారికి లక్ష మార్గాలు అంటాడు శివ్. అసలు ఎందుకన్నయ్య తనని ఏమీ అనకుండా ఇంకా నువ్వు అలా వదిలేశావు? బురద పాముల కోసం మనం టైం వేస్ట్ చేసుకోవడం అవసరమా? అలా అని చూస్తూ వదలమనుకో, పిల్ల ఆటలు ఆడుతుంది, ఆడనివ్వు, ఒకేసారి ఆట ముగిద్దాం అని అంటాడు శివ్. నెంబర్లు మార్చి మార్చి ఫోన్ చేసి విసిగిస్తుంది అన్నయ్య. తను ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ ఇంట్లో అడుగు పెట్టలేదని తనకి స్వయంగా తెలియాలి అన్వేష్. తనకే కాదు, తన వెనక ఉండి ఇదంతా నడిపిస్తున్న వ్యక్తికి కూడా తెలియాలి. అందుకే నేను చూసి చూడనట్టు ఉన్నాను. వెనక ఉన్న వ్యక్తినా? వాళ్ళ నాన్న కదా అన్నయ్య అని అడుగుతాడు అన్వేష్. వాళ్ళ నాన్నకి మనల్ని విడగొట్టాలి అని కోరిక మాత్రమే, కానీ మన మీద పగ ఉన్న వ్యక్తి తనకి హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. ఎవరన్నయ్య? రాగిణి. వాట్? రాగిణి పద్మినికి హెల్ప్ చేస్తుందా? ఇంత జరిగినా బుద్ధి రాలేదా తనకి? అలాంటి వాళ్ళు మారరు అన్వేష్, వాళ్ళంతే. ఇంకా వాళ్ళని మనం మార్చాలి అనుకున్న వేస్ట్. కుక్కతోక వంకరలాగా వాళ్ళ బుద్ధులు అంతే. అలాంటి చీఫ్ ట్రిక్స్ ప్లే చేస్తూనే ఉంటారు. ఏమి చేస్తారో చూద్దాం అనే చూసి చూడనట్టు వదిలేస్తున్నాను నేను. నీ పెళ్ళి మరీ చప్పగా అయితే ఏం బాగుంటుంది? కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా. అంటే వాళ్ళే మన ఎంటర్టైన్మెంట్నా అని నవ్వుతాడు అన్వేష్. హా, అంతేగా మరి అంటాడు శివ్. హహా, తెలిసి కూడా సింహం బోన్లో తలపెట్టాలని చూసే వాళ్ళని ఏం చేయగలం అన్నయ్య? తల పూర్తిగా పెట్టిందాకా కాపు వేసి అప్పుడు పట్టేయడమే. నీ పెళ్లి రోజే వాళ్ళకి కూడా చెక్ పెడతాను. అమృతకి నీ మీద ఏదో అనుమానం ఉంటుందని కాదు, కానీ చెప్పడం మంచిది. తను కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటుంది. అలాగే అన్నయ్య, రేపు మాట్లాడతాను. సరే పడుకో, గుడ్ నైట్. గుడ్ నైట్ అన్నయ్య. శివ్ రూమ్లోకి వచ్చేసరికి ఐషు అవతారం చూసి గట్టిగా నవ్వేస్తాడు. కథ కొనసాగుతుంది. ఇంతకీ ఐషు ఏం అవతారం వేసుకుంది, శివ్కి అంత నవ్వు వచ్చింది తెలియాలి అంటే రేపటిదాకా వేచి ఉండాల్సిందే. కథని ఫాలో అవ్వాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching and listening.